మిత్రులారా, రాజస్థాన్లో ఇప్పుడు నేను గడపబట్టి 3 నెలలు పూర్తయిపోయింది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నాకు కొత్తగానే అనిపిస్తుంది. లైఫ్లో ఏదైనా సరే మనకు ఒక కొత్త పార్ట్ నేర్చుకోవడానికి ఒక అవకాశంగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ మనుషులు కానీ అన్నీ విచిత్రంగా ఉన్నాయి. ఈ ఒంటెలు చూడండి, ఎడారి ప్రాంతంలో అన్నీ ఎంత అందంగా ఆహ్లాదంగా కూర్చుని ఉన్నాయో చాలా అందంగా అనిపించింది నాకు. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న అందంగా అయితే లైఫ్ ఇక్కడ ఉండదు. ఇక్కడ ధూళితో మన ముఖం పైన కొడుతూ ఉంటుంది. చూడండి, వీడియో తీస్తుంటే నా కెమెరా పైన కూడా ధూళి ఇలా మొత్తం అక్కడ ఉన్నటువంటి ఇసుక మన కళ్ళ పైన కూడా వస్తూ ఉంటుంది. దాంట్లో మనము ఈ రైడింగ్ అనేది ఇక్కడ చాలా టూరిస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు దీనిపైన కూర్చొని ఒంటెల పైన వాళ్ళు రైడింగ్ చేస్తూ ఉంటారు. ఇలా వీళ్ళ యొక్క జీవనం కొనసాగుతూ ఉంటుంది ఇక్కడ రాజస్థానీలది. ఇవన్నీ కూడా ఒంటెలు వాళ్ళ జీవనాధారము. ఇటు సైడు ఈ ఏదైతే అపోజిట్ నేను వీడియో తీస్తున్నానో దాని అపోజిట్ సైడు టూరిస్టుల యొక్క క్యాంపులు ఉన్నాయి. అక్కడ టూరిస్టులు అందరూ కూడా అక్కడ వేచి ఉండొచ్చు. చూడండి, ఇలాంటి ధూళి అనేది మన పండ్ల పైన మన పైన పడుతూ ఉంటుంది. చూడ్డానికి ఈజీగా ఉన్నా కూడా ఆ ఇసుకలో పాములు తేళ్ళు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఒక్కొక్క అడుగు వేసి నడుస్తూ ఉంటే కూడా చాలా జాగ్రత్తగా నడవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో ఇలాంటి వీడియోలు ముందు ముందుకు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. నేను చేస్తున్న వృత్తిలో అక్కడ ఆగడానికి మాకు పర్మిషన్ లేకపోవడం వల్ల నేను వెహికల్లో వెళ్తున్నప్పుడే ఈ వీడియోను తీయడం అనేది జరిగింది. సో ఎంతో కొంత నేను చూసింది మీ వరకు చేర్చడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు కొన్ని వీడియోస్ చాలా తక్కువగా వస్తున్నాయి, కానీ ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను ఎక్కడ చూసినా కొత్త టూరిస్ట్ ప్లేస్లు అయినా సరే మోటివేషన్ వీడియోస్, అలాగే లాంగ్వేజ్ డెవలప్మెంట్ వీడియోస్ కావచ్చు, సో లైఫ్ స్టైల్ వీడియోస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. కనుక మొదటిసారి కనుక మీరు చూసినట్టయితే కనుక తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి తప్పకుండా మిత్రులారా, మర్చిపోవద్దు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మీరు ఇందులో కనిపించినటువంటి రూటు అలాగే అక్కడున్న వీడియోస్ని చూస్తూ ఆనందించండి. మీకు ఏదన్నా మరి రాజస్థాన్ ఎవరైనా వచ్చి ఉంటే మేము రాజస్థాన్ వచ్చామని చెప్పేసి మెసేజ్ చేయండి. అప్పటి వరకు సెలవు. Thank you for watching.